ఎందుకంటే రికార్డ్ అవుతా అంటే.
స్టాండ్ తయారయ్యేది. నిన్ను రాలే. అబ్బో నాయనా.
అరే రా రా, మీరు రికార్డ్ అవుతా అంటే.
తర్వాత కానీ కొంచెం గిట్టే వచ్చిన వెడల్పు వెడల్పు మొత్తం వెడల్పు ఉండాలి. అందరు వెడల్పు ఉండాలి. అందరు.
నువ్వు వేస్తే నువ్వు ఇంకోటి వేయి. ఇదన్నీ ఎందుకని చిన్న
వెడల్పు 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 వెడల్పు. కొంచెం కొద్దిగా జరు, కొద్దిగా జరు. చైన్ లాగుతారు, కొంచెం జరుగు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Happy happy birthday Mahesh అన్న birthday. Happy happy birthday, happy happy birthday, happy happy birthday, happy birthday to you, happy birthday to Mahesh అన్న, happy birthday to you, happy birthday to you Mahesh అన్న, happy happy birthday, happy happy birthday, happy happy birthday. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, వొడితల ప్రణవన్న నాయకత్వం, వొడితల ప్రణవన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అడ్డం రాకుర్రా, అడ్డం రాకుర్రి. ఆ రమేష్ రమానుర్రి.
పుట్టినరోజు శుభాకాంక్షలు మహేష్. బాబు కొంచెం కొంచెం కొంచెం. Happy happy birthday.
Okay okay అన్న,
కొంచెం పక్క జరు, కొంచెం పక్క జరు, ఫోటో ఇస్తాను, పక్క జరు.
ఫోటో मैं दिया ना भैया को।
ఓకే ఓకే, పక్క కొంచెం.
అరే
ఏ జీరే మోడల్.
నువ్వు వెనకక్క పెట్టు, ఇది వెనకక్క పెట్టు.
అన్న సానా సానా అటు గడుచుడు గడుచుడు గడికి
పెట్టు పెట్టు.
మొయిలానదా కూతారా మొయిలానదా ఇట్లా దగ్గర అటు చూడు. Happy happy birthday.
Ashok.
వాయిస్తున్నాను కూడా శంకర్ రారి. Okay sir.
అరే అడ్డం ఎందుకు వస్తారే మీరు? కాదా రివ్యూ వీడియోనే కానీ. రమేష్ కింద పెట్టు, రమేష్ కింద పెట్టవా? రమేష్కి పెట్టవా?
అపచారం చేసినావు.
ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు నూతనంగా తన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత పదవులు అనేది పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఎవరైనా కూడా కాంగ్రెస్ ప్రతి కార్యకర్త స్వతంత్రం ఇచ్చి వారు దరఖాస్తులు పెట్టుకొని వారు మండల అధ్యక్షునిగా, పట్టణ అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షునిగా పదవుల కోసం దరఖాస్తు పెట్టుకునే సిస్టాన్ని తీసుకొచ్చిండు. మరి కార్యకర్తలు ఈ రాష్ట్రంలో గౌరవం ఇస్తూ, మరి వారికి ప్రాధాన్యత ఇస్తూ, వారి వెంటనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ రానున్న రోజులలో కూడా స్థానికంగా సర్పంచులను, ఎంపీటీసీలను, మున్సిపల్ చైర్మన్లను, జెడ్పీటీసీలను, జిల్లా పరిషత్ చైర్మన్లను గెలిపించుకోవడం కోసం ఇప్పటికిప్పటి నుండే కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో బలోపేతం చేస్తున్న తరుణంలో మరి ఆయన అన్న వెంటనే మేము అందరం ఉండి ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకులు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ గారు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వారి జన్మదినోత్సవం నిర్వహించడం జరిగింది. వారు ఒక విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలోకి ప్రవేశించి ఒక నిబద్ధత గల కార్యకర్తగా మరి అతి చిన్న వయసులో కూడా ఆ రోజు నిజామాబాద్ నుంచి వెళ్ళి నాడు పివి నరసింహారావు గారి నాయకత్వంలో ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం కల్పించిన అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరి ఒక బలహీన వర్గాల నాయకుడిని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ప్రియాంక సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మరియు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కార్యకర్తలకు మధ్యలో ఒక వారధిగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకే నిబద్ధతతో పనిచేస్తున్న మరి మహేష్ కుమార్ అన్న గారికి జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు పొందాలని, అధిరోహించాలని, పొందాలని మేము ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోదరులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరం కలిసి మహేష్ కుమార్ గారి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని కేక్ కట్ చేయడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తను గుర్తించే విధంగా ఇవాళ మహేష్ కుమార్ గౌడే నిదర్శనం జరుగుతూ ఉన్నది. ఇలా ఎన్ఎస్యూఐ విద్యార్థి దిశ నుండి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, విద్యార్థి విభాగంలో అనేక పోరాటాలు చేసి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేసిన వ్యక్తిని, వర్కింగ్ కమిటీగా పనిచేసిన వ్యక్తిని మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మన దేశంలో ఉన్న సోనియా గాంధీ గారు కానీ ఉన్న రాహుల్ గాంధీ గారిని గుర్తించి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికారం ఇవ్వడం పట్ల నిజంగా కూడా వారు ఇలాంటి పదవులు ఇంకా అధిరోహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, నిజంగా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను గుర్తించే విధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు కానీ, ఇవాళ సోనియా గాంధీ గారు కానీ, ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు కానీ ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్లకు ఆ సముచిత స్థానాలు, వారికి ఆ పదవులు వచ్చే విధంగా, అదే విధంగా ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులు కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తికే, ప్రతిపక్షంలో పోరాటం చేసిన వ్యక్తికే కట్టే విధంగా, వారికి పట్టం కట్టే విధంగా వారికి అవకాశం కల్పించే ముందుకు పోతున్నారని చెప్తూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ.
ఒక్క నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు ఉంటాం.
తర్వాత మాకు 2 నిమిషాలు టైం.
చెప్పండి సార్.
ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ఉడతల ప్రణవ్ బాబు గారి ఆదేశానుసారం ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా మహేష్ కుమార్ గారికి ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరి మామూలుగా ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుండి ఎమ్మెల్సీగా మరి మన రాష్ట్రాన్ని పాలించే ఒక రథసారథిగా మారిన వ్యక్తి మన మహేష్ అన్న. ఈ మహేష్ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనసారా భగవంతుడు కోరుకుంటూ వాళ్ళ కష్టపడ్డ కార్యకర్తలకు అనునిత్యం నేనున్నాని ధైర్యం చెప్తూ మరి రాష్ట్ర కమిటీ కానీ ప్రతి ఒక్కరికి కష్టపడ్డ కార్యకర్తకు స్థానం కల్పించే విధంగా ఇవాళ ఒక అధికారాన్ని తీసుకొచ్చి మనందరికీ న్యాయం చేసే మార్గంలో ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రతి కార్యకర్తకు మన మహేష్ అన్నకైతే ఏ విధంగా న్యాయం చేసిందో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో జెండాను మోసిన కార్యకర్తకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది, మా అందరికీ న్యాయం చేస్తుంది, మా అందరికీ ఉద్దేశం.
నమ్మకం ఉన్నది.
అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా అన్నగారికి జన్మదిన వేడుకలు జరగడం జరిగింది. జై హింద్, జై మహేష్.
మండల ప్రెసిడెంట్ ఒక్కటి శుభాకాంక్షలు చెప్పాలి కదా.
ఎమ్మెల్సీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి జమ్మికుంట చౌరస్తాలో కేక్ కట్ చేయడం జరిగింది. మరి మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ కార్యకర్త నుండి ఎదిగి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, ఇలా పిసిసి అధ్యక్షుని పదవి చేపట్టి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఏకతాటిపై తీసుకొచ్చి ఎటువంటి విభేదాలు లేకుండా నడిపిస్తున్న రససారథి గారు రానున్న రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం తనకు ఉండాలని, ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు నూతనంగా తన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత పదవులు అనేది పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఎవరైనా కూడా కాంగ్రెస్ ప్రతి కార్యకర్త స్వతంత్రం ఇచ్చి వారు దరఖాస్తులు పెట్టుకొని వారు మండల అధ్యక్షునిగా, పట్టణ అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షునిగా పదవుల కోసం దరఖాస్తు పెట్టుకునే సిస్టాన్ని తీసుకొచ్చిండు. మరి కార్యకర్తలు ఈ రాష్ట్రంలో గౌరవం ఇస్తూ, మరి వారికి ప్రాధాన్యత ఇస్తూ, వారి వెంటనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ రానున్న రోజులలో కూడా స్థానికంగా సర్పంచులను, ఎంపీటీసీలను, మున్సిపల్ చైర్మన్లను, జెడ్పీటీసీలను, జిల్లా పరిషత్ చైర్మన్లను గెలిపించుకోవడం కోసం ఇప్పటికిప్పటి నుండే కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో బలోపేతం చేస్తున్న తరుణంలో మరి ఆయన అన్న వెంటనే మేము అందరం ఉండి ఆయన ఆదేశాలను తూటా తప్పకుండా పాటించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకులు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ గారు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వారి జన్మదినోత్సవం నిర్వహించడం జరిగింది. వారు ఒక విద్యార్థి దశలో కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలోకి ప్రవేశించి ఒక నిబద్ధత గల కార్యకర్తగా మరి అతి చిన్న వయసులో కూడా ఆ రోజు నిజామాబాద్ నుంచి వెళ్ళి నాడు పివి నరసింహారావు గారి నాయకత్వంలో ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం కల్పించిన అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరి ఒక బలహీన వర్గాల నాయకుడిని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ప్రియాంక సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మరియు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కార్యకర్తలకు మధ్యలో ఒక వారధిగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకే నిబద్ధతతో పనిచేస్తున్న మరి మహేష్ కుమార్ అన్న గారికి జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు పొందాలని, అధిరోహించాలని, పొందాలని మేము ఆశిస్తూ వారికి శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోదరులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరం కలిసి మహేష్ కుమార్ గారి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని కేక్ కట్ చేయడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తను గుర్తించే విధంగా ఇవాళ మహేష్ కుమార్ గారు నిదర్శనం జరుగుతా ఉన్నది. ఇలా ఎన్ఎస్యూఐ విద్యార్థి దశ నుండి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు విద్యార్థి విభాగంగా అనేక పోరాటాలు చేసి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేసిన వ్యక్తిని, వర్కింగ్ కమిటీగా పనిచేసిన వ్యక్తిని మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మన దేశంలో ఉన్న సోనియా గాంధీ గారు కానీ ఉన్న రాహుల్ గాంధీ గారిని గుర్తించి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికారం ఇవ్వడం పట్ల నిజంగా కూడా వారు ఇలాంటి పదవులు ఇంకా అధిరోహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, నిజంగా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను గుర్తించే విధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు కానీ, ఇవాళ సోనియా గాంధీ గారు కానీ, ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు కానీ ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్లకు ఆ సముచిత స్థానాలు, వారికి ఆ పదవులు వచ్చే విధంగా, అదే విధంగా ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తికే, ప్రతిపక్షంలో పోరాటం చేసిన వ్యక్తికే కట్టే విధంగా, వారికి పట్టం కట్టే విధంగా వారికి అవకాశం కల్పించే ముందుకు పోతున్నారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ
ఒక్క నిమిషాలు అవుతా.
ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణబ్ బాబు గారి ఆదేశానుసారం ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా మహేష్ కుమార్ గారికి ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరి
బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నాయకులందరి సమక్షంలో ఘనంగా కేక్ కటింగ్ చేసి అప్పుడే సెలబ్రేషన్ నిర్వహించడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి నిండు నూరేళ్లు విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని అధిరోహించాలని కోరుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. రమేష్.
ఈరోజు.